అందరికీ నమస్కారం. Welcome to icon politics. Sir, పోయినసారి జగన్మోహన్ రెడ్డి గారికి ఆల్మోస్ట్ అరవై మంది దాకా సలహాదారులు ఉన్నట్టుగా ఉన్నారు. వాళ్ళలో ఏ ఒక్కరు ఒక చిన్న సలహా ఇవ్వలేకపోయారు ఎందుకు అంటే, ఎవరికైనా సరే ఒక వ్యక్తికి ఒక పార్టీ ఉంటే లేదా ఒక నలభై శాతం ఓట్లు వస్తే లైఫ్ లాంగ్ వాళ్ళకి డిప్లొమాట్ పా పాస్పోర్ట్ ఉండాలి, లైఫ్ లాంగ్ వాళ్ళని కోర్టులో పిలవకూడదు, ఏ కేసులు ఉన్నా కూడా సరే అలా బెయిల్ కానీ లేదంటే ఎక్స్టెన్షన్లు కానీ ఇస్తూ ఉండాలి, కోర్టుకు రావాల్సిన అవసరం లేదు, కోర్టుకు రా కోర్టు హాజరులో మినహాయింపు ఎందుకు ఇవ్వలేదు? ఈ చట్టాన్ని ఎందుకు తీసుకులేకపోయారండి? ఆయన తన సెక్యూరిటీ కోసము వాళ్ళ ఫ్యామిలీ సెక్యూరిటీ కోసం కూడా నా తొమ్మిది వందల మందిని వినియోగించుకున్నప్పుడు ఇలాంటి చట్టం ఎందుకు తెచ్చుకోలేకపోయారు? దీని మీద మీకున్న సమాచారం చెప్పండి.
ఏమండి, ఇది ఈ విషయంలో వ్యవస్థలకు అధిపతులుగా ఉన్నవాళ్ళు, విచక్షణాధికారం కలిగిన వ్యవస్థలు, మమ్మల్ని ఎవరు ఏమనకూడదు, మేము ఏం చెప్పినా నోరు మూసుకుని పడి ఉండాలనుకునే వాళ్ళు కొంచెం విచక్షణతో ఆలోచించి ప్రజల అభిప్రాయాన్ని గౌరవించి ప్రజల మనోభావాలు తగ్గట్టుగా కూడా వ్యవహరించాలి. అంటే ఇదేంటారు వీళ్ళు ఎలా చేస్తున్నారు, ఇక్కడ న్యాయం ఏముంది అని ప్రజలు అనుకోకూడదు. సామాన్యుడికి ఒక న్యాయం, ఇలాంటి దొంగోడికి ఒక న్యాయమా అని చెప్పేసి అనుకోకూడదు. అది ఆ డిఫరెన్స్, ఆ లైన్ బియాండ్ the lines ఉండాలి. అది చెరిగిపోయిందండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు ఇలాగా అధికారంలోకి వస్తారని ఆ రాజ్యాంగం రాసినప్పుడు అంత ఇంత దుర్మార్గం, నీచ, నికృష్ట, వక్ర, అవినీతి, అసమర్థ, దద్దమ్మ రాజకీయ నాయకులు ఉంటారని నాకు ఊహించలేదు. ఎంతో కొంత అవినీతి గట్టా ఉంటుంది, స్వార్థం ఉంటుందేమో అనుకున్నారు. కానీ మరి ఇలాంటి ఇంత దిగజారుడు మనుషులు ఉంటారని, సభ్య సమాజంలో తిరగడానికి అర్హత లేని మనుషులు కూడా వచ్చేస్తారు, ఇలాగ అధిపతులు అయిపోతారు, రాష్ట్రాల ముఖ్యమంత్రులు అయిపోతారని ఊహించలేదు. ఊహించుంటే ఇంకా కొంచెం బారాదు. అయినా చాలా వరకు వాళ్ళు ఫోర్కాస్ట్ చేసి రాశారు. అయినా ఇప్పుడు ఇక్కడ డిప్లొమాట్ పాస్పోర్ట్ అతను అనుకుంటాడు కావాలండి, అల్బా అని చెప్పాలి. నువ్వు కోర్టుకు ఎందుకు రావా నువ్వు? ఏ అప్పుడు ఢిల్లీ ముఖ్యమంత్రిని లోపల పెట్టేలేదా? ఇతను ఏంటి స్పెషల్? ఇది అడిగేవాళ్ళు ఏంటంటే బాబు. ఇప్పుడు కేజ్రీవాల్ని నూట యాభై కోట్లు స్కామ్లో అరెస్ట్ చేశారు. అతనికి ఎక్కడ తిరిగినా పై కాళ్ళు అరిగిపోతుంది, పది చెప్పులు చేతల పది చెప్పులు పది జతల చెప్పులు అరిగిపోయినాయి కోర్టులు తిరుగుతుంటుంది. అతనికి బెయిల్ రావట్లేదు, అతను ఉపశమనం లేదు. ఇతను మటుకు మాత్రం ఇక్కడ మీరేమనుకుంటారు చెప్పండి? ఈ డబ్బు ప్రభావం పనిజరిగేస్తుందని అనుకుంటారు అనుకోరా? పైన ఉన్న వాళ్ళు వీళ్ళకి బాగా రొంకెవరం ఉందో అందుకుని ఎలా చేస్తారు అనుకుంటారు. సహజంగా ఏమనుకుంటారు చెప్పండి? దీన్ని రూపుమాపుకోవాలి, ఈ చెడ్డ పేరు రాకూడదని అన్న జ్ఞానం లేదు వాళ్ళకి. దానికి కారణం ఏంటి? మళ్ళీ మనమే.
ఆ గింజగట్టిన బత్తాయిలను తింటానికి చూస్తాం మనం, వీళ్ళని ప్రేమిస్తాం. జగన్ ప్రేమికులుగా ఉన్న వాళ్ళు సిగ్గు సెరవు లేకుండా అలా సమర్థిస్తారు. బాగా చదువుకున్న వాళ్ళు, ప్రొఫెసర్లు, పెద్ద పెద్ద సీనియర్ పాత్రికేయులు, జర్నలిస్టులు, ఇలాంటి వాళ్ళందరూ కూడా జగన్ రావాలి, భలే ఉంటాడు, ఇలాంటివన్నీ మాటలు మాట్లాడుతుంటే ఇది వాళ్ళకు వాళ్ళ తప్పు కూడా ఏమి లేదనిపిస్తుంది. లాల్ బహదూర్ శాస్త్రి గారిలాగా ఉండమంటే ఎందుకుంటారండి ఎవడన్నా? కాబట్టి ఈ డిప్లొమాట్ ఇప్పుడు పాస్పోర్ట్ ఎందాక అందుకునే చెప్పాను, ఆ పాస్పోర్ట్ రాకుండా ఆడపడాలి. ఏం మొహమాట తప్పు, ఇతను దోషి, ఇతను బయటికి వెళ్ళడానికి ఇక్కడే ఉండాలి, మాకు అందుబాటులో ఉండాలి. ఇతని మీద ఎప్పుడు ఎన్నాళ్ళు మీ కేసు మాకు కొంచెం స్లో, మేము నిదానంగా అన్ని ఆధారాలు చూసుకుని నమోదు చేస్తాం, అప్పుడు దాకా వెళ్తాం కుదరదు, నువ్వు అవసరం చేయాలి. ఆల్రెడీ రఘురామకృష్ణరాజు, ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారి కేసు లేట్ అవడం చాలా తప్పండి. అది అన్ని రకాలుగా రుజువులు ఉన్న ఆయన ముజే ఇన్సాఫ్ చాహియే అని హిందీలోను ఇంగ్లీష్లోను తెలుగులోను కూడా అడుగుతున్నాడు. ఆయన అసెంబ్లీ వేదికగా కూడా అడిగాడు. మరి అలా లేట్ చేయడం తప్పు కదా. ప్రజలు ఏమనుకుంటారు? ప్రజల కోణం కూడా చూడాలి కదా. మనల్ని నమ్ముకుని అభివృద్ధి చేస్తారు, ఇలాంటి కష్టాలు వచ్చిన వాళ్ళు ఆదుకుంటాడు Chandrababu naidu గారు, తప్పు చేసిన వాళ్ళు తాట కూడా తీస్తాడు రా బాబు అని భావన కూడా రావాలి. ఆయన మహానుభావుడు అండి బాబు, ఎంత బాగా చూసుకుంటాడో, తప్పు చేస్తే తేడా చేస్తే తోలు వచ్చేస్తాడన్న భయం కూడా ఉండాలి కదా. భయము భక్తి అంటారు దాన్ని. భక్తి ఆరాధన ఉండాలి, అలాగే భయం ఉండాలి. ఒక పాలకుడి పట్ల ప్రజలకు విశ్వాసం ఉండాలి. అలాగే ఏదైనా తప్పు జరిగితే ఉపేక్షించడరా బాబు అన్న ఒక ఆందోళన, భయం ఉండాలి. ఈ భయం ఆందోళన లేదా? లేకపోతే కోర్టులు నేను రాను, ముఖ్యమంత్రిని అయితే ముఖ్యమంత్రి అయితే నీకేమైనా జరి ఎంటికలు ఉంటాయా నువ్వు తప్పు చేసిన తర్వాత? కేజ్రీవాల్ పట్టుకోలేదా? ఈయనకి ఏంటి స్పెషల్? ఐదేళ్ళు వదిలేస్తాం, అదో తప్పు. సరే, అప్పుడు అంతా అప్పుడున్న ప్రతిపక్షం మళ్ళాంటి వాళ్ళు అందరూ కూడా తప్పయా బాబు, వీడిని ఎందుకు రానివారు, వీటికి ఏంటి స్పెషల్ అని అడిగావు. ఇప్పుడు ప్రతిపక్షంలోకి వచ్చాడు, ఇప్పుడు ఊడగొట్టిన మంచం కూడా అతను అసెంబ్లీకి రాడు, విపత్తులు వచ్చినప్పుడు రాడు, అతని బాధ్యత ఏది నిర్వర్తించట్లేదు. నువ్వు చేసి పని పీకిదేముంది రా, విచారణకు రా అని చెప్పి కూర్చోబెట్టి విచారణ చేయాలి అక్కలేదా? ఇవన్నీ వదిలేసి అటు పోతాయి బాగుండు, ఆడ వెళ్ళిపోతాడు. వాళ్ళ పిల్లల దగ్గరికి వెళ్తాడు వంకెట్టుకుని, ఆ పిల్లలు రారు ఇక్కడికి. ఇప్పుడు వాళ్ళు రావాలి కదా, ఆత్మని ఇతరే వెళ్తామేంటి? వాళ్ళ నాన్న చూడాలని వాళ్ళకు ఉండదా? వాళ్ళ నాన్న పుట్టినరోజు ఉంటుంది, పెళ్లి రోజు ఉంటుంది, వాళ్ళ తాత చచ్చిపోయిన రోజు ఉంటుంది, క్రిస్మస్ ఇలాంటి వాళ్ళు వాళ్ళ మత ప్రకారం ఇవన్నీ ఉన్న వాళ్ళు కూడా రావచ్చు కదా. ఇతనే వెళ్తాడు. ఇతను ఏం చేస్తాడు? ఇతను దుబ్బేసిన డబ్బులన్నీ జాయిగా అక్కడ చేర్చేసిండు.
రెండు మూడు సార్లు వెళ్తాడు. అతను వెళ్తున్నాడు కదా, మళ్ళీ వచ్చేస్తున్నాడు కదా అని అతనికి పర్మిషన్ ఇస్తూ ఉంటారు. ఆ సిబిఐ కూడా అబ్జెక్ట్ చేయదు. నేను అందుకని చెప్పాను సిబిఐకి అప్పచెప్పకూడదు. ఎందుకు చెప్పానంటే సిబిఐ వాళ్ళు అయాలు నిద్రపోతారు ముసుగెట్టేసుకుని, ఇతను వాదన మీ ఇష్టం అండి, మీరు ఏం చేస్తారు దానికి అంటారు. వెళ్ళిపోయింది అసలు అబ్బో దీపో మేము వెళ్తున్నాం, మళ్ళీ వీళ్ళు ఖర్చులు పెట్టుకుని వరల్డ్ టూర్ వేస్తారు అనమాట. అతను పట్టుకున్నాడు ప్రజల డబ్బులతో అక్కడే ఉండిపోతాడు. ఇంక రాడు, ఏం చేస్తారు? రెండు మూడు సార్లు వెళ్తున్నాడు వస్తున్నాడు కదా అని వదిలే. ఇప్పుడు సపోజు పోలీస్ స్టేషన్లో ఎవడో ఒకడు దొంగోని పట్టుకుంటారండి. సార్ టీ తాగొస్తారంటే ఎవడో కూడబెట్టి వాడిని పంపిస్తారు టీ తాగేసి దాకా. తర్వాత మళ్ళీ అడుగుతాడు, రెండు మూడు సార్లు వెళ్ళి మళ్ళీ అందంగా వచ్చేస్తున్నాడు కదా, ఈ పోలీసు వాళ్ళు ఏదో పని చేసుకుంటాం అసలు బే తాగి వచ్చాయంటారు, బయటికి వెళ్ళి పారిపోతాడు. ఏం చేస్తారు? అలాగే చేస్తాడు ఇతను. కాబట్టి అతనికి ఆ డిప్లొమాట్ పాస్పోర్ట్ ఏం లేదు, బొక్కలేదు కుదా అని చెప్పి కూర్చోబెట్టాలి. అతనికి అంత వాల్యూ ఇవ్వకలేదు. అంత గొప్ప నాయకుడైతే ఇతను ఇప్పుడు Chandrababu naidu నైన్టీన్లో ఓడిపోయాడంటే ఆయన తప్పేం లేదు. ఆయన ప్రజల పట్ల ఆయన కమిట్మెంట్ కానీ ఆయన బాధ్యత కానీ ఏనాడు విస్మరించలేదు. ప్రజల్లో మార్పు ఎందుకో వాళ్ళు పొరపాటు చేశారు, ఒక పనికి మాలిన వాడిని తెచ్చుకున్నారు, పరిమాణం వదిలేసుకుని. అది ప్రజల కోణంలో జరిగిన మిస్టేక్. ఇక్కడ అలా కాదు కదా, స్వయంగా ఇతను పనికిమాలినోడు జగన్మోహన్ రెడ్డి. ఇన్నాళ్ళు తెలిసిన అతను తోసేశారు జనం. ఇంకా వీళ్ళు ఎందుకు స్పేర్ చేస్తున్నారు నాకు అర్థం. ఎట్టి పరిస్థితుల్లో అతనికి అవకాశం ఇవ్వకూడదు. అతను ఇక్కడే ఉంచాలి, ఇక్కడే ఉంచి లోపల పెట్టాలి. ప్రజలకు ఆత్మానం చూపిస్తూ ఉండాలి అతన్ని. అతను మళ్ళీ బయటకు వచ్చాడంటే మీ దోలు తీరిపోతారన్న భయం పెట్టాలి. ఆ భయంలో ఉండగానే వీళ్ళు జాగ్రత్తగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి ఉపాధి కల్పించి పెట్టుబడులు తీసుకొచ్చి రాష్ట్రాన్ని బాగు చేయాలి. లేదంటే ఆ భూతం వచ్చేద్దని భయపెడతా ఉండాలి అప్పుడప్పుడు ప్రజలు కూడా. లేదనుకోండి మళ్ళీ మళ్ళీ పడుకుని ఎవడో ఒకడు మళ్ళీ నాకు ఛాన్స్ ఇవ్వండి అని వస్తాడు, ఆడికిస్తారు మళ్ళీ. ఈ లోపల మళ్ళీ రెడ్డి వచ్చి మొదలయ్యి మొత్తం అప్పుడు వరకు ఉన్నదాన్ని ధ్వంసం చేసి ఆడు చేతకాంత అద్దంలో వచ్చాడని కూడా పోద్ది. ఇది బాధ్యత, ప్రజల పట్ల బాధ్యత ఉండాలి. ఇప్పుడు మీకు జగన్మోహన్ రెడ్డి దయ్యం పిశాచం ఉందంటేనే మీకు దేవుడు గుర్తుకొస్తాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అరాచకం చూసిన తర్వాత చంద్రబాబు విలువ తెలిసింది. లేకపోతే ఏంటండి, కరెక్ట్గా సంవత్సరం క్రితం చంద్రబాబు గారిని నేను సెప్టెంబర్ పదో తారీఖున జైల్లో పంపించారండి. వాళ్ళ అప్పుడు వచ్చిన స్పందన ప్రపంచమంతా కదిలింది. తెలుగు వాళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ. కారణం ఏంటి? ఆయన ఆయన ఏం చేశాడు, ఆయన విలువ ఏంటి, విలువ తెలియక వజ్రాన్ని విసిరేసుకున్నాం, విలువ తెలిసి బయటకు వచ్చారంతా. Diamonds are for ever but legends are very few. అలా మనల్ని కాపాడుకోవాలి, వాళ్ళకి మద్దతుగా ఉండాలి.
అని చెప్పేసి ఆయన కోసం ఈ ఈ దేశంలో, ఈ ప్రపంచంలో అనేక పోరాటాలు జరిగినాయండి. భూమి కోసం జరిగింది, భుక్తి కోసం జరిగింది, విముక్తి కోసం జరిగింది పోరాటం. మొట్టమొదటిసారిగా ఒక వ్యక్తి కోసం జరిగింది పోరాటం. ఇదంతా ఎందుకు జరిగింది? Chandrababu naidu గారు విలువ తెలుసుకున్నారు కాబట్టి. చానాళ్ళు పట్టింది, కొంతమందికే తెలుసు ఆయన ఏం చేశాడు అనేటువంటిది. ఇప్పుడున్న పాతికేళ్ళు ముప్పై ఏళ్ళు ఉన్న వాళ్ళకి తెలియదు. ఈ పాతికేళ్ళు ముప్పై ఉన్న వాళ్ళకి రాజశేఖర రెడ్డి ముఖమే తెలుసు అందరికన్నా. రాజశేఖర రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి, కేసీఆర్ గారు, జగన్ వీళ్ళని చూశారు. కానీ అసలు సిసలు చంద్రబాబు ఈ రాష్ట్రానికి ఏం చేశాడు, తెలుగు వాళ్ళకి ఏం చేశాడు, ఆత్మవిశ్వాసాన్ని ఎలా నింపాడు, మధ్యతరగతి ముఖంలో మందహాసాన్ని ఎలా తీసుకొచ్చాడు అనేటువంటి చాలా మంది తెలీదు. ఆ జనరేషన్ కూడా తెలిసింది. కాబట్టే సునామీ వచ్చింది మొన్న ఎన్నికల్లో. కేవలం Chandrababu naidu గారిని ఒక్క మాట అన్నందుకు తెలంగాణలో గవర్నమెంట్ మారిపోయింది, ప్రజలు చిత్తుగా ఓడించారు. అనేక కారణాలు, ఇది ఒక కారణం. అలాగా ఇటువంటి వ్యక్తులు Chandrababu naidu ఇటువంటి వాళ్ళతో పోరాడాల్సి రావటం బ్యాడ్ లక్. ఈ ప్రభుత్వం కూడా ఏం చేయాలంటే ప్రజలు ఏమనుకుంటున్నారు, మనం వెళ్తున్న దారిని సరైన దారి. డెఫినెట్గా అభివృద్ధి విషయంలో, పెట్టుబడులు తీసుకొచ్చే విషయంలో, ఇలాంటి వరద కార్యక్రమాల్లో, క్రైసిస్ మేనేజ్మెంట్, డిజాస్టర్ మేనేజ్మెంట్లో Chandrababu naidu గారిని కొట్టేవాడు ప్రపంచంలోనే లేడు. అది ప్రూవెన్ ఫ్యాక్ట్, కళ్ళ ముందు ఇవాళ కూడా చూస్తూ ఉంటాం. అది చరిత్ర చెప్పిన సత్యం కూడా. అని నువ్వు పక్కలో పావును పెట్టి ఎన్నాళ్ళు ఈ పని చేస్తావు? ఈ పావును బట్టి బుట్టలో పెట్టాలి, ఈ దొంగోని జైల్లో పెట్టాలి. అది చేయకుండా మీరు ఏం చేసినా వృధా అయిపోద్దని నా అభిప్రాయం. ఇది అనేక మంది మన దగ్గర వాళ్ళు గోడు వెళ్ళబోసుకుంటున్నారు.
ధన్యవాదాలు సార్. మీరు చెప్పినట్టు ఎంతసేపు ఉన్నా ఓన్లీ సేవా కార్యక్రమాలు ఆ, ఇలాంటి క్రైసిస్ వచ్చినప్పుడు చేయడమే కాదు, ప్రజలను ఆదుకోవడమే కాదు, మీరు చెప్పినట్టు పాములు కూడా చూసుకోవాలి, వాటిని అదుపులో పెట్టాలి, లేదంటే వాటిని సమాజం నుంచి వెళ్ళే సమాజంలో లేకుండా చేయాలి. అప్పుడు కానీ సమాజం బాగుపడదు. చూద్దాం సార్ మరి. ధన్యవాదాలు సార్.